వరికిపుడి శైల ప్రాజెక్టుకు పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చిన ముఖ్యమంత్రికి చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఖచ్చితంగా రానున్న రోజుల్లో పూర్తి చేస్తామన్నా ఆయన పర్యావరణ అనుమతులు కట్టవలసిన డబ్బు కూడా చెల్లిస్తామన్నారు ప్రాజెక్టుకు పైసా డబ్బులు తెయాలని ఇటుక కూడా పెట్టని మాజీ ఎమ్మెల్యే బొల్ల విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు గురివింద గింజకు కింద నలుపు తెలియదు అన్నట్టు బొల్ల ప్రవర్తిస్తున్నారని నోరు అదుపులో పెట్టుకుంటే మంచిదని హితువు పలికారు అవసరమైతే చట్ట చర్యలు తీసుకుని పరుగు నష్టం దావా వేస్తామని ఆయన హెచ్చరించారు నేను అడుగుతున్నా ఈ రోజు మాజీ ఎమ్మెల్యే బొల్ల బ్రహ్మనాయుడు శిల గురించి విమర్శించడం సిగ్గుచెట్టు ఈ ఐదేళ్లలో శిలాఫలకం రాయి తప్ప ఒక్క ఇటుక పెట్టినటువంటి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మరి గురుగింజ కింద నలుపు ఆ సందంగా ఉంది బొల్ల బ్రహ్మనాయుడు మీరు చేసిన తప్పులేండి అసలు శిల ప్రాజెక్ట్ ఒక ఇటుక పెట్టలేదు శిలాఫలకం వేయడం తప్ప ఐదు సంవత్సరాల్లో ఒక్క రాయి కూడా ఎందుకు పెట్టలేదు మీరు ఒక ఇటుక రాయి పెట్టారా ఎందుకు పెట్టలేదు ఈ రోజు మీరు మాట్లాడే హక్కు ఉందా మీకు చంద్రబాబు గారు ఈ రోజు ఫేజ్ వన్ పూజ చేయడానికి పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చారు ఇంత పెద్ద నిధులు ఎప్పుడన్నా ఇచ్చారా ఇటకబిడ్ల పెట్టని మీరు ఈ రోజు మళ్ళీ చంద్రబాబు గారిని పంతొమ్మిది వందల ఇరవై ఐదు కోట్లు ఇచ్చినటువంటి మహానాయకుడు చంద్రబాబు గారిని మన ముఖ్యమంత్రి గారిని సిగ్గు లేకుండా విమర్శించడం బాధాకరం నోరు అదుపులో పెట్టుకుంటే చాలా బాగుంటది నోరు అదుపు తప్పి మాట్లాడిన వాళ్ళ మీద ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం పరువు నష్టం దావా కూడా వేస్తా పద్ధతి మార్చుకోకపోతే అసత్య ప్రచారాలు రోజు ఇలాగే చేస్తే వల్ల మీద పరు నష్టం దావా చేస్తా రోజు అసత్య ప్రచారాలు సిగ్గు లేకుండా ఇలా దిగజారిని ఒక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే స్థాయి మర్చిపోయి ఈ రోజు దిగజారి రోజు అసత్య ప్రచారాలు మాట్లాడటం ఎంతవరకు సమంజసం ఓ మాజీ ఎమ్మెల్యే రోజు అబద్దాలు ఆడచ్చా సిగ్గు బుద్ధున్నాడు ఎవడైనా అబద్దాలు ఆడతాడా రోజు అసత్య ప్రచారాలు చేసేవాడిని ఏమంటారు వినుకొండ ప్రజలు చాలా మందిని చూశారు ఇలాంటి పనికి వాళ్ళని కాబట్టి పనికి మాలిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ బుద్ధి చెప్తారు ప్రజలు సందేహం లేదు ఎందుక పనికి మాటలు రోజు అసత్యం అసత్యాలు మాట్లాడటం మైకులు ఉన్నాయని చెప్పేసి నోటుకు వచ్చిన దోల తీర్చుకుంటా ఉంటే ప్రజల్ని దోలు తీర్చారు ఒకసారి గతంలో మూడు సార్లు దోలు తీర్చారు ఇక భవిష్యత్తులో కూడా అదే పరిస్థితి ఉంటుంది గుర్తుపెట్టుకోండి కొంచెం నోటుకు వచ్చినట్టు అసత్య ప్రచారాలు మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు కూడా దగ్గర పెట్టుకొని మాట్లాడితే పద్ధతి ఉంటుంది వినుకొండ జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడండి మీ పాలనలో ఏం జరిగింది మా పాలన ఏం జరిగిందో ప్రజలే తెలుసు అందుకే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మీద ఎన్డీఏ పాలన బ్రహ్మాండంగా ఉంది బాగా అభివృద్ధి జరిగిందని మళ్ళీ మళ్ళీ మాకు పట్టం కట్టారు ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఒక్క అవకాశము ఇచ్చారు మీరు సరిగా ఆడవలేదని పీక్ పడేశారు ఈ విషయాన్ని గుర్తుంచుకోమని ప్రతిపక్ష మాజీ ఎమ్మెల్యేలకు చెప్తూ ప్రజా సమస్యలని మీద ప్రతిశుద్ధిగా పనిచేద్దాం ప్రజా సమస్యల మా దృష్టి తీసుకురండి అంతేగాని సొల్లు కబుర్లు సోది కబుర్లు అసత్య ప్రచారాలు తగ్గించుకుంటారు